Nandyala పట్టణ శివారులోని ఆటోనగర్లో సమస్యలు రాజ్యమేలుతున్నాయి. దశాబ్దాలుగా ఇక్కడ వసతులు కరువయ్యాయి. ఇక్కడ పనిచేసే కార్మికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షపు నీరు బురదమయం కావడంతో ఆటోనగర్ కార్మికులు నానా అవస్థలు పడుతున్నారు. లారీలు, వాహనాలు ఆటోనగర్ లోపలికి రావాలంటే హడలెత్తిపోతున్నారు. రోడ్లు లేక నడవలేని స్థితిలో రహదారులు, వ్యాపారాలు లేక వెలవెలబోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆటోనగర్ ఏర్పడి ముప్పై ఏళ్లు దాటినా సరైన రహదారులు, త్రాగునీరు సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నామని కార్మికులు వాపోతున్నారు. లారీలు, వాహనాలకు మరమ్మతుల నిమిత్తం జిల్లా నలుమూలల నుంచి ఇక్కడి గ్యారేజీలకు వస్తుంటారు. గత వైకాపా ప్రభుత్వంలో పాలకులు ఆటోనగర్ను అభివృద్ధి చేస్తామని, మట్టి రోడ్లను సిమెంటుగా మారుస్తామని, త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామని, ప్రతి కార్మికుడికి ఇంటి స్థలం ఇస్తామని ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఐదేళ్ల కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు. ఏ ఒక్క హామీని నెరవేర్చకపోవడంతో సమస్యలతో సావాసం చేస్తున్నారు. నాయకులు ఒక్కసారి మా ఆటోనగర్కు వచ్చి మా పరిస్థితులను చూడాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇదేంది ఆటోనగర్లో మనం ఎట్ట బతకాలా? బళ్ళు రావాలా కదా, మన స్థలాల్లో ఏం లేవు, బాడిగ స్థలాల్లో వస్తున్నాము. కనీసం రోడ్లు సరిగా లేవు కదా, మనం ఎట్ట బతకాలా? ఏం లే. దీనికి ఎవరు అధికారులు, ఎవరు పెద్ద మనుషులు, ఎవరు పట్టించుకోలే. మా బతుకులు ఇంతనా? ఇంక ఇట్నే ఉండాలా మేము, లేకుంటే ఎక్కడ పోవాలా? ఊర్లో ఉన్న వాళ్ళకు గబ్బులు పెట్టి అటు రా రామన్నారు. అటు లేదు ఇటు లేదు, మాకు సావుకల్లా ఘోరం బతుకుంది. దానికి ఏం చేయాలా మేము? ఇట్నే ఉండాలా? దానికి ఎవరో న్యాయం చేస్తారా లేదా ఇట్నే ఉండాలా?
మా ఆటోనగర్ పరిస్థితి సార్ ఏం లేదు, మొత్తం అన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఏ ఒక్కరూ బాగుపడే పరిస్థితి లేదు. ఈ రోడ్లు కానీ, ఈ కరెంటు వీధి లైట్లు కానీ, ఈ మన ఆ, లై- వాటర్ నీళ్లు పోవటానికి లారీ కాలువ కానీ ఏమీ లేవు. ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు సార్. ఇది పరిస్థితి. ఆటోనగర్లో ఎవరు బాగుపడతానేం కాదు, ఈ చూస్తామని చెప్పి ఎన్ని ఏళ్ళ నుంచి కలలు కంటున్న ఈ వర్కర్లు కానీ ఓనర్లు కానీ చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఇది మా పరిస్థితి.
మీ పేరు పేరు ఏమమ్మా మీ సమస్య?
నా పేరు అహ్మద్ బాషా. నమస్తే అండి. నంద్యాలలో ఇప్పుడు ఆటోనగర్లో చూశారంటే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. మాకు వ్యాపార ప- పనులు లేక ఈ గుంతలు ఉన్నాయి ఎక్కువ. ఆ నీళ్ళలో వాన వచ్చిందంటే గుంతలలో నీళ్లు నిలిపిపోతుంది. తర్వాత ఎండ వచ్చిందంటే ఎండకు దుమ్ములు లేస్తుంది. సార్, మా పరిస్థితి మన చాలా బా- అధ్వానంగా ఉంది. వారానికి ఒకసారి కూడా పనులు రావడం లేదు. ప్లీజ్ సార్, మా గురించి కొద్దిగా ఆలోచించండి కొద్దిగా మీరు. ఏమండి సార్?
అండి, నేను గత కొన్నేళ్ళు ఆటోనగర్లో పనిచేస్తున్నాను. ఇక్కడ ఎట్లా అంటే వర్షాలు పడితే ఒక పరిస్థితి ఉంటుంది, ఎండ ఉంటే ఒక పరిస్థితి ఉంటుంది. వర్షాలు పడితే ఎట్లా అంటే బండ్లు రానికి కూడా ఆస్కారం ఉండదు. ఒక మనిషి రా మనిషి నడుచుకుంటూ రావాలని కూడా ఆస్కారం ఉండదు మనకి ఇక్కడ.
మనం ఇక్కడ ఎట్లా అంటే పనులు చేసుకోవాలన్నా కూడా మేము పనులు చేసుకోలేకుంటున్నాము. ఒక కార్మిక ఒక కార్మికుడు కూడా పని చేయాలని చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. ఒక ఒక కస్టమర్ కూడా రాకుంటున్నాడు లోపలికి. మనం ఎంత ఇబ్బంది ఉన్న ఉ- ఉందంటే మనిషి ఆటో నగర్కి రావాలన్నా కూడా అంత ఇబ్బంది పడుతున్నాడు. మనకు పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇక్కడ. దయచేసి ఈ గవర్ గవర్నమెంట్ అయినా సరే కొంచెం ఆలోచించి మాకు కొంచెం రోడ్లు వేయాల్సింది కోరుతున్నాము గవర్నమెంట్కి.